బాపులపాడు మండలం బొమ్మలూరు గ్రామంలోని రైతులు పలు సమస్యలను గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీ దృష్టికి తీసుకురావడం జరిగింది. గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం బొమ్మలూరు గ్రామంలోని రైతులు సమస్యలను గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ దృష్టికి తీసుకువచ్చారు. బాపులపాడు మండల వైసీపీ పార్టీ కార్యాలయంలో కృష్ణా జిల్లా వైసీపీ యువజన విభాగం ఉపాధ్యక్షుడు ఎర్రంశెట్టి రామాంజనేయులు ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేయడం జరిగింది. గ్రామంలో ఇటీవల జరిగిన రీసర్వేలో కొన్ని అవకతవకలు జరిగాయని, వాటిపైన రెవెన్యూ అధికారులతో మాట్లాడి తమకు న్యాయం చేయాలని రైతులు ఎమ్మెల్యే వంశీకి విన్నవించుకున్నారు. స్పందించిన ఎమ్మెల్యే వంశీ తమకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటానని, అక్కడ నుండే రెవెన్యూ అధికారులతో మాట్లాడి రైతులకు కలిగిన ఇబ్బందిని సరిచేసే విధంగా సర్వే నిర్వహించాలని కోరారు. ఈ విషయంలో ఎమ్మెల్యే వంశీకి బొమ్మలూరు గ్రామంలోని రైతులు కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం ఇటీవల కరాటే మాస్టర్ అంజిబాబు కుమార్తె నూతన వస్త్ర బహుకరణ కార్యక్రమం జరుగగా వారి నివాసానికి వెళ్లి ఆ చిన్నారికి నూతన వస్త్రాలను అందజేశారు. అనంతరం కరాటేలో సత్తా చాటుకున్న విద్యార్థులను ఎమ్మెల్యే వంశీ అభినందించారు. అనంతరం బాపులపాడు మండలం రామన్నగూడెం మాజీ సర్పంచ్ డీకులు రమేష్ నివాసానికి వెళ్లి వారి కుటుంబ సభ్యులను ఆశీర్వదించి నూతన వస్త్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో బాపులపాడు మండల వైసీపీ అధ్యక్షుడు నక్కా గాంధీ, కన్వీనర్ అవిర్నేని శేషగిరిరావు, ఎంపీపీ ఎర్రగొర్ల నగేష్, జడ్పీటీసీ కొమరవల్లి గంగాభవాని, బాపులపాడు గ్రామ సర్పంచ్ కమలా కిరణ్, కృష్ణా జిల్లా వైసీపీ యువజన విభాగం ఉపాధ్యక్షులు ఎర్రంశెట్టి రామాంజనేయులు, కృష్ణా జిల్లా క్రిస్టియన్ మైనారిటీ సెల్ ఉపాధ్యక్షులు కొమరవల్లి కిరణ్ మూర్తి, బాపులపాడు పిఎస్సిఎస్ అధ్యక్షుడు దయాల విజయనాయుడు, తిప్పలగుంట పిఎస్సిఎస్ అధ్యక్షుడు మూల్పూరి ప్రభుకాంత్, వైసీపీ నాయకులు చెరుకూరి శ్రీనివాస్, తిప్పలగుంట సర్పంచ్ కలపాల భీమయ్య, వైసీపీ నాయకులు కురిమి శ్రీను, కోడేబోయిన బాబీ, రామన్నగూడెం సర్పంచ్ రెడ్డి వీరాంజనేయులు, నన్నపనేని చలపతిరావు, మడిచర్ల పిఎస్సిఎస్ అధ్యక్షుడు పుట్టా మదన్మోహన్ రావు, వైసీపీ నాయకులు కొత్తూరు సాగర్, బేతపూడి సురేష్, కిన్ను మద్దాల, ఎర్రగొర్ల వెంకటరామయ్య, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.